నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళినటువంటి కేతిరెడ్డికి చుక్కెదురవుతోంది. ఆయన ఒకప్పుడు చాలా ఇష్టంగా కట్టుకున్నటువంటి గుర్రాల కొండ పైన కట్టుకున్నటువంటి ఏదైతే ఫామ్ హౌస్ అనాలి, లేదంటే గెస్ట్ హౌస్ అనాలి, చాలా రాయల్గా కట్టుకున్నారు. అక్కడ గుర్రాలకు సంబంధించినటువంటి స్వారీ చేయొచ్చు, లేదంటే కనుక ట్రెక్కింగ్ చేసేలాంటి ఒక వెహికల్స్ తోటి ఆయన విలాసవంతంగా కట్టుకున్నటువంటి దాన్ని ఇవాళ అధికారులు సీజ్ చేసి ఆయనకు షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు కేతిరెడ్డి గుడ్ మార్నింగ్ ధర్మవరం మీద కూడా తాజాగా రీసెంట్గా ప్రజలకు అనవసరంగా నేను అడగకుండానే ఇచ్చి వాళ్ళకి ఇచ్చిన దానికి ప్రతిఫలం వాల్యూ లేకుండా పోయిందంటూ కూడా తాజాగా చేసినటువంటి స్టేట్మెంట్స్. ఈ నేపథ్యంలో ఆయన ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. కానీ అధికారులు అయితే ఆయనకు షాక్ ఇచ్చారు. సో అసలు వాస్తవానికి ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి వ్యవహారం ఏంటి? మరోవైపు నిజంగానే అది ప్రభుత్వ భూమా, లేదంటే ఈయన భూమి మాయ చేసి దాన్ని అప్పనంగా కొట్టేశారా? కేతిరెడ్డి వ్యవహారంలో ఏం జరిగింది ధర్మవరం మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి? తాజాగా ఆయన ఈ మధ్య కాలంలో మొత్తం వేదాంతం మాట్లాడుతున్నటువంటి కేతిరెడ్డి ఏకంగా పైలట్ అయిపోయారు, ఫ్లైట్ ఎక్కారు, ఫ్లైట్ నడిపారు, ఆ వీడియోల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, పెద్ద ఎత్తున హల్చల్ కూడా చేసింది. అంటే ఇప్పుడు అంతా జరిగిన తర్వాత ఇప్పుడు వేదాంతం మాట్లాడడానికి రీజన్స్ ఏంటి? నిజంగానే ఆయన భూమాయకి పాల్పడ్డారా? ఆ వ్యవహారంలో గుర్రాల కొండలో ఏం జరిగింది మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ధర్మవరం మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేతిరెడ్డి, ఇది గత కొంతకాలంగా ఆయనకు సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ ప్రభుత్వ భూమి అనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో లోకేష్ పాదయాత్ర అప్పుడు కూడా పెద్ద ఎత్తున వివాదాస్పదమైంది. ఆయన ఆధారాలు ఫోటోలతో సహా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు అధికారులు ఆయనకి సీజ్ చేశారు. అంటే ఏంటి అసలు ఈ వ్యవహారం భూమాయ అని ఎందుకు అనాల్సి వస్తుంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు అప్పట్లో ఉన్న కొద్ది మంది ఎమ్మెల్యేలకు కొంత విశిష్టమైన లక్షణాలు ఉన్నాయి.
ఎస్,
అందులో కేతిరెడ్డిని మనం ప్రస్తావించవచ్చు.
కానీ సోషల్ మీడియా స్టార్గా కూడా చెప్పుకోవచ్చు.
అందుకే కొద్దిగా విశిష్టమైన లక్షణాలు ఉన్న వ్యక్తుల్లో ఇతను ఒకడు పొందాడు.
పొద్దున్న లేస్తే అంటే ప్రజా మనిషిగా గుర్తింపు పొందాడు.
అంటే పొందేటట్టుగా కొన్ని యాక్టివిటీస్ చేశాడు.
ఎస్,
అదే మీరు ప్రస్తావించినట్టుగా గుడ్ మార్నింగ్ ధర్మవరం, ఆ ప్రకారంగా ఆయన వెలుగులోకి వచ్చాడు. First point. Second point, Kethireddy అని చెప్పబడుతున్న మాజీ ధర్మవరం ఎమ్మెల్యే, సరే ఇప్పుడు సత్యకుమార్ మీద ఓడిపోయాడు, అంతవరకు ఓకే. అయితే యువగళం పాదయాత్ర లోకేష్ బాబు చేసినప్పుడు ఆ సందర్భంగా ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఈ పాయింట్ రైజ్ చేసింది లోకేష్. ఏమన్నాడు? ఈ కేతిరెడ్డి కట్టుకున్న కొండపైన, గుర్రాల కొండపైన ఉన్న గెస్ట్ హౌస్ ప్రభుత్వ భూమిది అని ఆయన యువగళంలో ప్రస్తావించి అధికారంలోకి వచ్చినాక దీని సంగతి తేల్చుతామని చెప్పారు.
కోట్ చేశాడు, తేల్చమని చెప్పు.
ఆ మాట ప్రకారంగా ఆ యువగళంలో ఇచ్చిన మాటకి అనుగుణంగా సబ్సిక్వెంట్గా ఎన్డీఏ గవర్నమెంట్ ప్రభుత్వంలోకి వచ్చింది. ఆ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు గతంలో కేతిరెడ్డి ఏం చేశాడు? ఊరుకాల, ఈయన సపోర్ట్ చేయకుండా ఏం లేడు. ఈయన ఏం చేశాడు? అక్కడ chandrababu naidu గారి నివాసం ఉంటున్న కరకట్ట దగ్గర ఆ ఇల్లు ఫోటోలు తీసి, నా గెస్ట్ హౌస్ అక్రమం అయితే చంద్రబాబు ఉంటున్న ఇల్లు కూడా అక్రమమే, అనేది చేసి ఫోటోలు తీసి రచ్చ రచ్చ చేశాడు. అంటే ఈయన ఏం చేశాడంటే చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి ఫైర్ వేశాడు, పెట్రోల్ పోశాడు. దాంతో సీరియస్గా తీసుకున్నటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ దాని మీద ఎంక్వైరీ చేసింది. యాజ్ యూజువల్ అందరి మీద అన్ని అక్రమాలన్నీ వెలుగులోకి తీసుకొస్తున్న నేపథ్యంలో దీన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. తేలిన అంశం ఏంటంటే టు our utter surprise అని అనలేను, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇది పెద్ద సర్ప్రైజ్ ఏం కాదు, అందరూ ఇదే చేస్తున్నారు మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. అయితే వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే ఈ గుర్రపుకొండ పైన ఆయన విలాసవంతంగా కట్టుకున్న గెస్ట్ హౌస్ 2.5 ఎకరాల్లో ఉంది. అది సర్వే నంబర్ 905/2గా చెప్పబడుతుంది. ఇది ఈయన ఏం చేశాడు, ఈయన క్లెయిమ్ చేసేది ఏంటంటే వీళ్ళ బ్రదరు వైఫ్ పేరుతో ఇది ఉంది, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదని అప్పట్లోనే భారీగా స్టేట్మెంట్స్ ఇచ్చారు. సరే, ప్రభుత్వం మారిన తర్వాత ఎంక్వైరీలో ఇప్పుడు తేలిన అంశం ఏంటంటే ఆ 2.5 ఎకరాలు ప్రభుత్వ భూమిది. ఈయన రికార్డ్స్ మార్చి రెవెన్యూ యంత్రాంగాన్ని అదుపులోకి తీసుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ కొండపైనున్న అక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ని రికార్డ్స్ ప్రకారంగా మార్చుకొని ఆయన ల్యాండ్గా చూపించుకొని భారీగా గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు.
కానీ ఇక్కడ అధికారులు చెప్పే వర్షన్ ఏంటంటే అది ఖచ్చితంగా ఎవరైతే వసుంధర వాళ్ళ బ్రదర్ వాళ్ళ వైఫ్కి అమ్మారో వాళ్ళకి అసలు విక్రయించే అధికారులు గతంలో ఏనాడో ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి ల్యాండ్ ఇది, అమ్మే అధికారం లేదని చెప్తున్నారు.
వస్తుంది వైఫ్. ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అని అన్నప్పుడు అమ్మటానికి లేదు, నెంబర్ 1. నెంబర్ 2, గవర్నమెంట్ ల్యాండ్ నేను ఏం చేశాడంటే అక్రమం
కాదు, ఇక్కడ అమ్మారా లేకుంటే నిజంగానే కబ్జా పెట్టి ఆ దిశగా
లేదు అమ్మటానికి లేదు, అమ్మలేదు.
రికార్డులు ఏమైనా సృష్టించారు?
వీళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్ ల్యాండ్ని రికార్డ్స్ మ్యానిపులేట్ చేసి వీళ్ళు వేరే వాళ్ళ ద్వారా వీళ్ళు కొన్నట్టుగా సృష్టించారు.
ఎస్.
ఇది మ్యానిపులేటెడ్ ఫ్యాబ్రికేటెడ్ రికార్డ్స్, అది అధికార దుర్వినియోగం అని కూడా మనం చెప్పవచ్చు.
ఎస్.
ఇటువంటి అధికార దుర్వినియోగం పాల్పడినప్పుడు ఐపీసీ సెక్షన్ 386 కూడా ఇక్కడ అట్రాక్ట్ అవుద్దని నా ఒపీనియన్. ఎందుకంటే బలవంతంగా అధికారులని అప్పుడు మభ్యపెట్టో భయపెట్టో రికార్డ్స్ తారుమారు చేయటం అనేది నేరం. 10 ఏళ్ళు శిక్ష తక్కువ కాకుండా పడుతుంది. అయితే వీళ్ళు ఇప్పుడు తేలిన అంశం, అధికారులంతా రెవెన్యూ యంత్రాంగం ఫస్ట్ డే అది చెక్ చేసుకున్నారు. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళినప్పుడు యథావిధిగా వాళ్ళని అలో చేయాల. అంటే గతంలో ఎట్లాగైతే పెద్దిరెడ్డి ఫారెస్ట్ ఆక్రమించుకొని పెద్ద గెస్ట్ హౌస్ కట్టుకొని ఏమంటే మా కూలీల కోసం కట్టా అన్నాడు.
అవును.
అప్పుడు కూడా అధికారులను వెళ్తే లోపలికి అలో చేయాల. Same formula, same principle, same attitude, same behaviour.
ఇప్పుడు కూడా లోపలికి అలా చేయలేదు, గేట్లు తాళాలు వేశారు.
తాళాలు వేశారు, అలో చేయాల. తర్వాత ఎట్టకేలకు ఈ అధికార యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం ఆ మొత్తం గవర్నమెంట్కి సంబంధించిన 2.5 ఎకరాల్లో అక్రమంగా నిర్మించుకున్న ఈ గెస్ట్ హౌస్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నదన్న విషయం వెలుగులోకి వచ్చింది. సో ఇది మళ్ళీ అగైన్ రొటీన్. ఏం చేస్తారు నెక్స్ట్? కోర్టు ముందస్తు. ఈ స్టోరీ అందరూ పరంపర ఎట్లా కంటిన్యూ అవుతుందో అదే కంటిన్యూ అవుతుంది.
కానీ ఇక్కడ ఇంత భూమాయకు పాల్పడినటువంటి కేతిరెడ్డి ప్రధానంగా ప్రజల్లోకి విస్తృతంగా పొద్దున పూట వెళ్ళటం, వాళ్ళు అడిగినా అడగకపోయినా వాళ్ళ సమస్యలు తీర్చడం, ఇవన్నీ చేసిన తర్వాత కేతిరెడ్డి శబాష్ అని అనక మానలేదు. చాలామంది కేతిరెడ్డి శబాష్ అన్నారు, ఖచ్చితంగా గెలుపు మరొకసారి ఆయనదే అన్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఇవాళ ఆయన కూడా నేను అనవసరంగా పొద్దున్నే ప్రజల్లోకి వెళ్ళాను, ప్రతిరోజు ప్రతినిత్యం వెళ్ళాను, వెళ్ళిన తర్వాత కూడా ప్రజలు అడగకుండానే నేను చేసినందుకు నాకు గిఫ్ట్ ఇచ్చారు, విలువ లేకుండా పోయింది నేను చేసినటువంటి నా సేవకు అంటూ కూడా ఆయన చేసినటువంటి వేదాంతమైనటువంటి వ్యాఖ్యలు.
ఇది బేస్లెస్ వ్యాఖ్యలు అంటాను నేను. నేనేమంటానంటే నువ్వు చేయాల్సిన అక్రమాలు, అవినీతి, భూ బాగోతాలు, భూ దందాలు, అధికార దుర్వినియోగం మొత్తం ఒక పక్కన చేసుకుంటూ నేను మార్నింగ్ గుడ్ మార్నింగ్ అనుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాను, నాకు ఓటేయలేదు అని అంటే ప్రజలు అన్నీ గమనిస్తుంటారు. నీ అక్రమాలు నువ్వు గుడ్ మార్నింగ్ అన్నంత మాత్రాన ఇది చెల్లుకు చెల్లు కాదు, క్షమించరు.
క్షమించరు.
సో దానికి ఏ తీర్పు ఇవ్వాలో ఆ తీర్పు ఇచ్చారు. సో ఇప్పుడు ఈయన కోర్టును ఆశ్రయించాడు మళ్ళీ యథావిధిగా. తర్వాత నెక్స్ట్ ఏమవుతుందంటే ఈయన హాస్పిటలైజేషన్ అన్న అవుతాడు. పోలీసులు నోటీస్ ఇస్తే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి లాగా, ఆర్జీవీ లాగా ఈ దొంగ ఆట ఆడతాడు, కనపడకుండా చిక్కకుండా చిక్కి చిక్కకుండా ఆడతాడు.
కానీ జిక్కి చిక్కకుండా అంటానికి కూడా లేదు. ఎందుకంటే ఆయన తాజాగా పైలట్ అయ్యాడు, పైలట్ లైసెన్స్ తీసుకున్నాడు, ఆయనే సింగిల్ సంబంధించినటువంటి పైలట్ నడుపుతున్నాడు.
అంటే కొత్త అవతారం ఎత్తాడు. అంటే ఈ ప్రొఫెషన్ మారి ఇంకో ప్రొఫెషన్కి వెళ్తున్నాడో ఏమో తెలియదు. సో ఎప్పుడైతే
అంటే ఈ రాజకీయాలు పులి స్టాప్ అనుకోవాలా పైలట్ అవతారం ఎత్తినందుకు?
అంటే అలాగని మనం చెప్పలేం
నా జీవిత కోరిక నెరవేరుతోంది, కాబోయే నెరవేరబోతుందని కూడా ఆయనే పెట్టుకున్నాడు.
అన్నాడు. అంటే అది కొత్త జీవితం ఎత్తుతాడా, కొత్త ప్రొఫెషన్లోకి వెళ్తాడా అనేది పక్కన పెడితే ఇప్పుడు కేసుల నేపథ్యం ఒకటి ఇప్పుడు వెంటాడుతూ ఉంది, అందరిని వెంటాడుతుంది, ఈయన్ని కూడా వెంటాడుతుంది. ఇందులో ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో తేలిన అంశం మీద కేసు ముందుకు వెళ్తూ ఉంది. వీళ్ళు బేస్లెస్గా పెట్టలే, టెక్నికల్ ఎవిడెన్సెస్ ద్వారానే కేసు ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఇది కూడా కోర్టు కనుక రిజెక్ట్ చేస్తే తర్వాత ఈయన్ని అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈయన చిక్కుతాడా చిక్కడా? రెండోది ఏమన్నా హాస్పిటల్కి వెళ్తాడా? మూడోది విదేశాలకు వెళ్తాడా అనేది కూడా అనుమానాస్పదంగా ఉంది. ఎందుకంటే మిగతా వాళ్ళంతా అనుసరిస్తున్న బాట ఈయన కూడా అనుసరించే అవకాశం లేకపోలేదు. ఏదేమైనా ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు లీగల్ ఫ్రేమ్వర్క్లో అంటే న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఏం చేయాలో ఆ విధంగా ఎవిడెన్స్ల ద్వారా ముందుకెళ్తున్న నేపథ్యం మనం అభినందించవలసిన అవసరం ఉంది.
కానీ మొదటి నుంచి కేతిరెడ్డి వ్యవహారం చూస్తుంటే కొంచెం పెక్యులర్ మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తి.
ఎస్ ఎస్
అంటే ప్రజల్లోకి వెళ్తే విధానం తీసుకున్న, సోషల్ మీడియాని విస్తృతంగా వాడుకున్న వ్యక్తి పొలిటీషియన్ కేతిరెడ్డి. తర్వాత ఆయన ఫామ్ హౌస్ విషయం తీసుకున్న, అక్కడ ఎక్కడో ట్రెక్కింగ్కి వాడే కార్లు ఆయన సొంతంగా తీసుకొచ్చుకొని పెట్టుకున్న, సహజంగా ఎవరు వాడనటువంటి కార్లు ట్రెక్కింగ్ కోసం స్పెషల్గా డ్రైవ్ చేసేలాంటి కార్లు, అదేదో రిసార్ట్స్లోనే వాటిల్లో వాడే కార్లు, గుర్రపు స్వారీలు, తర్వాత ఇప్పుడు పైలట్ అవుతారు.
గుర్రపు స్వారీలు.
అంటే ఇవన్నీ కూడా అంటే సామాన్యంగా ఉండాల్సినటువంటి కోరికలు కాకుండా అతీతంగా ఉండటం కాబట్టి కారణాలు ఏమనుకోవచ్చు?
అంటే ఈయన మెంటాలిటీ కొద్దిగా అందరికీ విభిన్నంగా నెంబర్ 1, నెంబర్ 2 పెక్యులర్గా, నెంబర్ 3 ఏంటంటే రొటీన్ మోస విధానంలో ఉన్న పొలిటీషియన్ కాకుండా ఈ రకమైన జనాన్ని అట్రాక్ట్ చేసుకోవాలన్న తపన కొంత పడ్డాడు. ఎందుకంటే ఈయన ఈ గెస్ట్ హౌస్ అవినీతి యువగళంలో లోకేష్ ప్రస్తావించినప్పుడు చంద్రబాబు హౌస్ మీద ఈయన బదనాం చేసి ఫోటోలు తీసి పెద్ద రచ్చ చేశాడు సోషల్ మీడియాలో. దానివల్ల ఏమైందంటే పరిస్థితి ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది. ఏదేమైనా కేతిరెడ్డి గాడు ఇంకొకరు కాదు ఇంకొకరు కాదు, ఎవరైనా సరే అక్రమాలు చేసినప్పుడు, అధికార దుర్వినియోగం చేసినప్పుడు వన్ బై వన్ వెలుగులోకి ఎలాగైతే వస్తున్నాయో వీళ్ళ తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా క్యూలో వెలుగులోకి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది.
సో ఇప్పుడు కేసులకు భయపడి ఏమైనా పైలట్ అవతారం ఎత్తారు అనుకోవాలా?
పైలట్ అవతారం ఎత్తినా కేసు కేసే, నెంబర్ 1. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి మాతృశాఖకి వెళ్ళినా కేసు కేసే. సో అక్కడికి వెళ్ళాడు కాబట్టి, ఈయన ఇంకొక అవతారం ఎత్తారు కాబట్టి
పాలిటిక్స్ ఫుల్ స్టాప్ పెట్టినా కేసులు వెంటాడుతాయి.
పాలిటిక్స్ ఫుల్ స్టాప్ పెట్టినా, ఇంకొక పార్టీలోకి వెళ్ళినా, లేదా ఇంకొక వృత్తి టేకప్ చేసినా, లేదా ఇంకొక సంస్థకి ట్రాన్స్ఫర్ అయిన ఆఫీషియల్స్ ఎవరైనా ఉంటే కేసు మాత్రం కేసుగానే ఉంటుంది. ఖచ్చితంగా అందులో మాయమయ్యే పరిస్థితి అయితే ఉండదు. దాని ద్వారా అప్రోప్రియేట్ సెక్షన్స్ ద్వారా వీళ్ళకి శిక్ష పడే అవకాశం ఖచ్చితంగా ఉంది.
Thank you sir. So మొత్తం మీద కేతిరెడ్డి పొలిటికల్ లైఫ్కి, పొలిటికల్ కెరీర్కి ఫుల్ స్టాప్ పెట్టి ప్రొఫెషనల్ కెరియర్ పైలట్ అవతారం ఎత్తిన కేసులు అయితే వెంటాడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఆయన అప్పట్లో నిర్వహించినటువంటి భూ మాయకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని అధికారులు తవ్వి మరీ తిరగదోడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీరు కూడా కేతిరెడ్డి ఏం చేశాడు, ఇప్పుడు పైలట్ అవ్వాల్సినటువంటి అవసరం ఏంటి, గుడ్ మార్నింగ్ ధర్మవరం పైన ఆయన చేసినటువంటి తాజా వ్యాఖ్య పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ కూడా తెలియజేయండి. For more videos please watch hashtag.